హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ తిన్నారా ఫ్రెండ్స్? మా పిల్లలకైతే నేను పెడుతున్నానండి. ఇప్పుడైతే కూడా ఎనిమిది అవుతుంది టైం అయితే కూడా. హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు అయితే కూడా. మా చిన్న అబ్బాయి ఇప్పుడు లేసాడండి. నాన్న శ్రీ, హాయ్ చెప్పు. హాయ్
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న. ఇప్పుడు లేచినాడు అండి.
నిద్ర మబ్బులు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడే లేచాడు. బ్రష్ చేయించిన అబ్బాయికి అయితే కూడా ఇడ్లీ అండి, నేతి ఇడ్లీ, నేతితో వేసాను అనమాట ఇడ్లీ పిల్లలకైతే కూడా. వేడి చేశానండి, ఎర్రగా అయిందా నెయ్యి, అది ఇలా ఉందండి. పల్లీలు పచ్చడి అండి, పల్లీలు ఆనియన్ టమాటా అయితే ఉన్న వేయలేదండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, శనగ అన్నీ బాగా ఫ్రై చేసి ఆయిల్ మిక్సీకి వేసి పోపు పెట్టేసాను అనమాట. తర్వాత గింజలు అవన్నీ ఏం వేయలేదండి. జీలకర్ర కరివేపాకు వేసిన మా అబ్బాయి, ఎందుకంటే అవన్నీ తిన్నాడు మా చిన్నోడు. Okay friends, bye bye.